ఇన్నేళ్ళు సేవ చేయించుకొని పాపం వాళ్ళకు 1,00,000 రూపాయలు 50,000తోనే ఇంటికి పంపిస్తున్నారు. అదైతే బాధగానే ఉంది. వాళ్ళకు ఇంకొక జీవో వచ్చి న్యాయం చేస్తామని చెప్తున్నారు అధికారులు. అది త్వరలోనే విజయవంతం కావాలని కోరుకుంటూ, మాతో పాటు ఇన్నేళ్ళు పనిచేసిండ్రు, కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ పాతగా వచ్చిన వాళ్ళు కానీ వాళ్ళని సన్మానించుకోవాలి. ఈ ఫంక్షన్ మొదటిసారిగా మన అంగన్వాడీ, మన ICDSలో టీచర్ల ఫస్ట్ సారి రిటైర్మెంట్ సన్మానం జరుగుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనం కూడా ఒకరోజు ఈ స్థితికి వస్తాము. అందుకని ఈ ఫంక్షన్ చేసుకుంటున్నందుకు ఆనందంగా ఉంది, బాధగా కూడా ఉంది. దీంట్లో పాల్గొ
సభకు నమస్కారం. సమయాన్ని వరకు వారు పనిని, అంటే వారి కర్తవ్యం నిర్వర్తించి ఈ దినాన రిటైర్డ్ అవుతున్న మరి టీచర్స్, మనతో పాటుగా చేసిన టీచర్స్, ఆయమ్మలకు కూడా మరి నమస్కారాలు తెలియజేస్తున్నా. మరి ఇంతవరకు వారు చేసినటువంటి సేవలను బట్టి మరి మన గవర్నమెంట్ వారు ఇస్తున్నది తక్కువైనా ఎక్కువైనా, మరి ఇంతకాలం వారు అంటే రిటైర్డ్ వయసు వరకు వారు ముగించుకొని వారి పనిని ముగించి వారి ఇంటికి.